డబుల్ బెడ్రూమ్లు పూర్తి అయ్యి సంవత్సరాలు గడుస్తున్నా లబ్ధిదారులకు పంపిణీ చేయక ప్రభుత్వాలు కాలయాపన చేస్తున్నాయని, అర్హులైన వారికి వెంటనే ఇల్లు పంపిణీ చేయాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ డిమాండ్ చేసింది. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో ఇల్లు లేని నిరుపేదలతో C P I M L mass line Armoor division సహాయ కార్యదర్శి ఆర్ రమేష్ సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ నిర్మించి పేదలకు పంచకపోవడంతో అవి శిథిలావస్థకు చేరుకున్నాయని, ఇకనైనా అర్హులైన పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్లు పంచాలని ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు. లేదంటే పేద ప్రజలు డబుల్ బెడ్రూమ్లను వారే కబ్జా చేసుకుంటారని ఆయన హెచ్చరించారు. కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్లైన్ ఆర్మూర్ డివిజన్ మండల నాయకులు దామోదర్, రమేష్, ఆశీష్, విలాస్, సులోచన, సత్యగంగు, నూర్జహాన్, జమున, షహానా బేగం తదితరులు పాల్గొన్నారు.
అర్హులైన వారందరికీ డబుల్ బెడ్రూమ్లను, అర్హులైన వారందరికీ డబుల్ బెడ్రూమ్లను, అర్హులైన వారందరికీ డబుల్ బెడ్రూమ్లను, అర్హులైన వారందరికీ డబుల్ బెడ్రూమ్లను నాలుగేళ్లుగా నిర్మించి డబుల్ బెడ్రూమ్లు పంచకపోవడమా? నాలుగేండ్లు అవుతున్న డబుల్ బెడ్రూమ్లను పంచకపోవడమా? నాలుగేండ్లైనా దర్పల్లి మండల కేంద్రంలో కట్టడం చేసిన డబుల్ బెడ్రూమ్లు పంచకపోవడమా? మిత్రులారా, గత నాలుగు సంవత్సరాలుగా నిర్మాణం చేసి పంపకానికి రెడీగా ఉంచినటువంటి డబుల్ బెడ్రూమ్లను గత ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరం వలన ఈరోజు మరుగునబడి కూలిస్తే కూలిపోయే స్థితిలోకి చేరుకున్న కనీసం అధికారులు పట్టించుకోకుండా, ఇక్కడ గ్రామ స్థాయిలో సర్వేలు చేయకుండా, అర్హులను గుర్తించకుండా తాళాలేసుకుని చోద్యం చూస్తున్నారే తప్ప ఇంకొకటి కాదని విషయం సిపిఎంఎల్ మాస్ లైన్ గా మేము ఒక్కసారి గుర్తు చేయదలుచుకున్నాం. గత వారం రోజుల క్రితం కూడా చెప్పాం, ఈ డబుల్ బెడ్రూమ్లు పరిశీలించండి, అర్హులను గుర్తించండి, సర్వేలు చేయండి అని చెప్పేసి కూడా చెప్పిన అధికారులు నిమ్మకు నీరెట్టుగా వ్యవహారం చేస్తున్నారే తప్ప ఇంకొకటి కాదు. కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఈ రోజు ప్రజాధనాన్ని వెచ్చించి డబుల్ బెడ్రూమ్లు నిర్మించి దాన్ని ధ్వంసం చేయడమే తప్ప ఇంకొకటి కాదు. తక్షణమే ఈ గ్రామంలో సర్వే చేపట్టి వాళ్ళందరికీ సర్వేలో తేలిన వాళ్ళందరికీ లక్కీ డ్రా రూపంగా అందరికీ పంపకం చేసి న్యాయం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుకుంటా ఉంటారు, ఉన్న వాళ్ళకే ఇస్తారు, లేని వాళ్ళకి ఇయ్యరని చెప్పేసి కూడా మాట్లాడతారు. ఎప్పుడు కూడా అలాంటి అపోహలు పోకుండా అర్హులైన వారికి ఖచ్చితంగా పంచాలని చెప్పేసి కూడా సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంతగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ అలాంటిది ఏదైనా జరిగితే, ఎవడైనా అవినీతికి పాల్పడితే బరాబర్ నడి రోడ్డు మీద ఇడిచి ముక్కు రాపిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఇక్కడున్న నలభై ఎనిమిది బెడ్రూమ్లను మీరందరి గ్రామంలో సర్వే చేయండి. ఈ గ్రామానికి వలసలు వచ్చిండ్రా, ఇరవై ఏళ్ళ నుంచి ఉంటున్నారా, ముప్పై ఏళ్ళ నుంచి ఉంటున్నారా, సర్వేలు చేసిన తర్వాతనే ఈ గ్రామ వాసులకు మొట్టమొదలుగా పిరాట్ ఇచ్చిన తర్వాతనే మిగతా వాళ్ళ సంగతి ఆలోచించాలని చెప్పేసి మేము మాట్లాడుతూ ఉన్నాం. ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు, అట్లాగే గిరిజనేతలు కూడా ఈ గ్రామంలో చాలా మంది నివాసం చేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ గుర్తించాలా, వాళ్ళకు బెడ్రూమ్లు పంపకం చేయాలా. తక్షణమే ఈ నలభై ఎనిమిది బెడ్రూమ్లను పంచిన తర్వాత మిగతా ఉన్న యాభై రెండు బెడ్రూమ్లను కూడా కట్టడంలో నిర్వాహకంలో మొదలుపెట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఐదు లక్షలు ఇస్తానన్నది, స్థలం లేని వాళ్ళకి స్థలం ఇస్తానన్నది, స్థలం ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తానని చెప్పేసి కూడా మాట్లాడింది. తక్షణమే రేవంత్ రెడ్డి గారు కూడా ఆ వాగ్దాన్ని నిలబెట్టుకొని ఇక్కడ ప్లాట్లున్న వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి స్థలం నిర్మించి ఇల్లు జాగా కట్టుకోవడానికి, ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు ఇవ్వాలా, స్థలం లేని వాళ్ళకు కూడా స్థలం కొనివ్వాలా, లేదా ఈ గ్రామంలో అసైన్మెంట్ చాలా భూమి ఉన్నది, ఆ భూమిని గుర్తించి పేదలకు కూడా పంచి వాళ్ళకు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చేంత వరకు ప్రభుత్వాన్ని నిద్రపోనీయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. లేకపోతే ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్లిన తర్వాత పంపకం చేపట్టకపోతే మేమే ఈ తాళాలు వలగొట్టి లబ్ధిదారులను గుర్తించి ఈ బెడ్రూమ్లలో ఉంచడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.